హాయ్ అండి, welcome back my channel Veg Foodies Rjy. ఇవాళ నేను ఒక నెల వరకు నిల్వ ఉండే పిల్లల స్నాక్స్ బాక్స్లో పెట్టే స్నాక్స్ చెప్తున్నాను. ఇది కూడా గోధుమ పిండి చిప్స్ అండి. ఇవి చాలా సింపుల్ రెసిపీ, తెలియని వాళ్ళు ఉంటే చూసేయండి. ముందుగా ఒక కప్పుడు గోధుమ పిండి తీసుకుని బాగా జల్లించి అందులో ఒక 4 స్పూన్ల కాచి చల్లార్చిన నేను నెయ్యి వేసుకున్నాను. మామూలుగా మీ దగ్గర వనపూస ఉంటే కొంచెం కాచి చల్లార్చుకుని గోరువెచ్చగా ఉన్నది వేయండి, లేదంటే సన్ఫ్లవర్ ఆయిల్ వేయండి. నేనైతే నెయ్యి వేసుకున్నాను. నెయ్యి వేసుకున్న తర్వాత ఇందులో సరిపడా ఉప్పు, ఇంకా ఒక స్పూన్ వాము కూడా బాగా నలుపుకొని వేసుకోవాలండి వాము అన్నది. తర్వాత ఒక 2 స్పూన్ల కారం, ఒక స్పూన్ గరం మసాలా పౌడర్ కూడా వేసుకొని వాటర్ వేసుకొని మరీ సాఫ్ట్గా కాకుండా లేదా మరీ గట్టిగా కాకుండా కలుపుకోవాలండి. ఇది నేను చూపించిన విధంగా ఇలా కలుపుకొని బాగా ఒక 5 మినిట్స్ వరకు బాగా చేత్తో బాగా కలుపుకుంటూ ఉండాలండి, మసాజ్ చేసినట్టు. అప్పుడు లోపల వరకు కూడా బాగా మొత్తం ఆయిల్ అన్నది లేదంటే కారం అన్నీ కూడా బాగా కలుస్తాయి. తర్వాత ఇవి చపాతీలా ఒత్తేసుకొని మనం నచ్చిన షేప్లో కట్ చేసుకొని బాగా కాగిన నూనెలో హై ఫ్లేమ్లోనే ఉంచి నూనె మనం చిప్స్ అన్నది ఫ్రై చేసుకోవాలండి. చిప్స్ అన్నది మరీ ఎక్కువ కలర్ రానివ్వకూడదు, కొంచెం కలర్ చేంజ్ అయిన తర్వాత తీసేయడమేనండి. ఇవి బాగా ఫ్రై చేసుకునేటప్పుడు కూడా అటు ఇటు ఫ్లిప్ చేసుకుంటూ ఉండాలి, అస్తమానం కలుపుతూనే ఉండాలి. మనం వదిలేసామంటే ఒకవైపు కలర్ చేంజ్ అయ్యి రెండో వైపు మాడిపోతూ ఉంటాయి. అలా కాకుండా మొత్తం అంతా కూడా అటు ఇటు కలుపుకుంటూ ఉండాలి. ఇలా కలర్ చేంజ్ అయిన వెంటనే తీసేసిన తర్వాత చల్లారిన తర్వాత ఇంకా కలర్ ఎక్కువ వస్తాయి. అలాగని మనం ఎక్కువ గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చేసి డీప్ ఫ్రై చేస్తున్నప్పుడు అలా వచ్చేసిందంటే మనం తీసి చల్లారిన తర్వాత ఇవి మాడిపోయినట్టు ఉంటాయి, టేస్ట్ కూడా బాగోదు. అది ఒక్కసారి చెక్ చేసుకుంటే సరిపోతుంది. ఇదిగోండి, ఇది మరిగినట్టు పైకి పొంగి తర్వాత మొత్తం అంతా ఆయిల్ అనేది నార్మల్ అయిపోయింది కదా, ఇలా ఉన్న టైంలో తీసేసుకోవడమేనండి. ఇవి ఎయిర్ టైట్ కంటైనర్లో కనుక స్టోర్ చేసుకుంటే మీకు 1 మంత్ వరకు స్టోర్ క్రంచీగానే ఉంటాయి, చాలా బాగుంటాయి. సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోకండి. Thanks for watching. Bye bye.